పండగ ఎప్పుడో వారం ముందు చేసుకుంటారు. ఈ పిండి వంటలు, చక్రాలు, చెక్కలు, అరిసెలు. నువ్వేంది మరి 10 రోజులు ముందే చేస్తున్నావు కదా.
ఇంకేముంది, ఖాళీగా ఉంటున్నాం కదా. ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెట్టేసుకుంటే ఇంకా పండగ రేపు ఉందనంగా కూడా పనికి వెళ్ళొచ్చు.
అబ్బా,
అందుకని చేస్తున్నా.
షాపింగ్ ఒక వారం ముందు చేద్దాంలే. అటైతే ముందే పిండి వంటలు, ఇంట్లో సామాన్లు కడుక్కోవడం, బట్టలు అవన్నీ శుభ్రంగా అన్నీ చేసుకోవడం.
సరే. ఈరోజు పిండి వంటలు చేసుకొని రేపు అంట్లు ఏదో వేసుకుంటా, తర్వాత మెల్లమెల్లగా చేసుకుంటా ఉండొచ్చులే.
మరి బియ్యం మరపట్టించావా?
వెళ్ళాడు మా తమ్ముడు.
పంపించావా? ఎన్ని కేజీలు ముందు చూడమన్నా.
అక్కడనే కాటా వేపిస్తాను అన్నాడులే.
వాటి పిండి వంటలకు సంబంధించినవి తీసుకొచ్చే సరుకులు నచ్చే త్వరగా.
సరే బావా, బియ్యం కూడా తీసుకొచ్చావుగా,
కుర్చీలో బట్టలు తీసుకొచ్చు కదమ్మా.
మడతేస్తాం.
గ్యాస్ బండి ఆయన వస్తున్నాడు, అది కూడా తీద్దాం.
సరే. ఏంది బావా?
ఈ వారం దాని మీద ఒకటి ఖర్చు అవుతా ఉంది.
మరి అంతే ఉంటుంది.
ఈ వారమే గ్యాస్ అయిపోయిందా? ఈ వారమే కట్ అయిపోయిందా?
బియ్యం కట్ట మళ్ళీ ఈ వారమే ఖర్చులు ఉన్నాయా?
ఈ వారం 10,000 15,000 దాకా అవుతాయి.
బండ బయట పెడితే వచ్చి తీసుకెళ్తా.
తొందరగానే మరి కట్టపోయి మీద చేసేది మొదలు పెట్టు.
సరే బావా. సరే బావా, రెడీ చేస్తున్నా.
రాజకుమారి, మొత్తం ప్రాపర్గా రెడీ చేసుకున్నావా? నేను పిండి వంటలకి మరి ఇప్పుడు గ్యాస్ మీద కాదు కదా చేసేది, కట్టెల పొయ్యి మీద కదా, అందుకని చెప్పేసి పేలు కూడా నరిగి పెట్టాను.
కట్ల పొయ్యి మీద.
సరే మరి త్వర త్వరగా కానిస్తే ఇద్దరం కలిసి పెందలు చేసుకోవచ్చు.
సరే సరే బావా.
ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అవుతుంది. మనకి పిండి వంటలు అంటేనే సాయంత్రం మేము నడిజాము 9 గంటలు 10 గంటల దాకా చేసిన రోజులు కూడా ఉంటాయి మా అమ్మ నేను కలిసి.
అంతే చేస్తారు
ఎక్కువ పండుగ సందర్భాల్లో మా అమ్మ నేనే ఎక్కువ పిండి వంటలు చేసేది.
ఎక్కువ. నేను మా అమ్మోళ్ళ ఇంట్లో నేనే.
సరే కానీ మరి ఫస్ట్ ఏం చేస్తున్నావు?
సరే. చక్రాలే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉండిద్ది, లేటుగా పట్టిద్ది. చెక్కలు అనుకో 4-5 మొత్తం కలిపేయవచ్చు.
మనకి కంట్రోల్ బియ్యం వచ్చినాయి కదా, అవన్నీ మొత్తం పిండి పట్టుకొచ్చాడు మీ తమ్ముడు. ఓకే, మొత్తం ఈ ఎన్ని కేజీలు?
మొత్తం 9 కేజీలు పిండి అయితే సగం మక్కాకి, సగం మాకు,
అక్క చెల్లెలు అయితే చేసుకుంటున్నారు అక్క చక్రాలు.
సగమేమో చెక్కలు, సగమే చక్రాలకి.
సరే కానీ మరి
లేకపోతే ఎందుకు చేస్తున్నా
వాళ్ళు ఆడుకుంటున్నారులే కానీ వాడింది వాడుతుంది నీకెందుకు?
పిండి కాడిపోతుంది.
నీ కొడుకు కూడా కలుపుకున్నట్లే కానీ ఊరుకున్నానా వాడు మొహాన్ని పోయి లేకపోతే లేదా నీ మొహాన్ని ఏం పోయమంటావా?
వద్దులే, నా కొడుకే.
ఫస్ట్ ఏమేమి వేస్తున్నావు కానీ తొందరగానే మొదలుపెట్టు.
చక్రాల్లో కావాల్సిన వాము, కారం, సాల్ట్. అదిగో నీ కూతురు కలిపింది, నా తప్పేం కాదు.
సరే సరేలే, పిల్లలతో అట్నే ఉండదులే కానీ ఏం కాదు.
అదేవిధంగా శనగపిండి,
2 కేజీలు తెచ్చాను. తర్వాత నూనె, తర్వాత వచ్చేసి ఇంకా బియ్యం పిండి.
ఆయిల్ కూడా ఉంది పక్కన. ఫస్ట్ అయితే బియ్యం పిండి, కంట్రోల్ బియ్యం అయితేనే మనకి క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ అంతా బాగుండిద్ది. అందుకని కంట్రోల్ బియ్యం అయితే మరబట్టించేస్తాను. ఇంకా వాము వేసుకోవాలి ఫస్ట్.
నలపాలా? ఓకే. తర్వాత
ఫస్ట్ అయితే వాము వేసుకోవాలి బావా. వాము వేసుకున్న తర్వాత కారం, సాల్ట్.
నెక్స్ట్ తర్వాత రాజీ
కారం అన్న సాల్ట్ బావా.
నీ కొడుకు కొంచెం దూరంగా ఉంచు, కారం కళ్ళలో పడింది అనుకో నీలాని కళ్ళు లావు వాడి కూడా.
కారం అంటే రేగిద్ది,
దోయ్ లొడింగ్లు వేసుకో, లొడింగ్లు వేసుకో, లాని మిల్లో హలే హులే హులే హులే.
కొడతా అంటున్నాడు, తొంతా కొడతా అంటాడు.
ఈ చక్రాలు అయ్యేసరికి వాడు గుండు మొత్తం పూసుకుంటాడేమో పిండి అయిపోయేసరికి సుహాసిని కూడా.
అంతేనండి. నాకు ఈ పిండి కలపాలంటే బాగా ఇష్టం బావ అసలుకి. మా అమ్మ చెప్తా ఉండిద్ది కొలతలు అవన్నీ, నేను కలుపుతా ఉంటా.
అది పండగ హుషారు, క్రిస్మస్ పండగ హుషారు అది.
మొత్తం కలిపేసుకున్నావుగా.
సాల్ట్, కారం మొత్తం అయితే పిండికి పట్టేంతవరకు మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న
ఓకే, నెక్స్ట్
తర్వాత శనగపిండి వేసుకోవాలి.
శనగపిండి సుహాస్ ఇటు చూడు, దా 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 దా. వచ్చిండు అయ్యగారు. తీసుకోవచ్చు కదా ఒక దాంట్లోకి, ఎందుకంటే వస్తున్నా?
కింద పోతుంది, పోయేది ఎందుకు తింటునే పోయిద్దిగా.
సరేగా. కేజీ 100 రూపాయలు అంట శనగపిండి.
అవునా?
ఇప్పుడు ఇది ఎన్ని కేజీల పిండి?
ఇది ఎన్ని 2 కేజీల పిండి, అందుకే కేజీ వేస్తున్నా శనగపిండి.
సరే కానీ
బావా ఏయ్ కారం వేసే మంట పుట్టిద్ది అసలు మాటను.
ఇదిగా తీసుకో తొందరగా పోరి. ఏరుకో. ఎంతవరకు వచ్చింది?
ఇంకా శనగపిండి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
చాలేదా?
చాలు, 2 కేజీలు కదా వచ్చింది.
కొంచెం అదనంగా ఈ బియ్యం పిండి ఎక్కువ ఉంటే ఏంటంటే చక్రాలు గట్టి పడతాయి, కొంచెం నవలడానికి కూడా దవడలు నొప్పి.
శనగ
అదే శనగపిండి కొంచెం పడింది అనుకో కరకర అంటే బాగుంటాయి.
క్రిస్పీ క్రిస్పీగా. నానా
ఈరోజు నీ కొడుకుతో జాగారం ఉందిలే కానీ.
నాకు తల నొప్పి పడుతుంది నీతో. నీకు కారం ఉంది. ఊరుకోరా.
ఇదిగో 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 సుహాస్ దాదా. అయ్యా పో, మేము తన్నింది నేను. తొందరగానే మా నువ్వు ఆయిలా మొత్తం వాళ్ళు కలిపేసుకోవాలా?
కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం బా. ఈ విధంగా కలిపేసుకొని వాటర్ పోసుకొని మనకి చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో చపాతీ పిండి మీద బాగా మెత్తగా ఉండాలి, కొంచెం ఎక్కువగా జావుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి.
అవును, నీళ్ళు పోసుకున్న దాని కలిపే దాంట్లో ఉంటుంది పని అంతా.
అంత
రాజీ తర్వాత
మంచి ఎంత నువ్వు చూసేదే
ఇగో సర్లే.
చేది. నీళ్ళు
నీళ్ళ నేను ఇయడానికే ఉంది. ఇదిగో ఇది రెండోసారి, ఇంకా మళ్ళీ మూడోసారి నాలుగోసారి ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఎట్టయితే నేను కూడా కలపమంటావా?
వద్దులే,
నువ్వే చేస్తావా?
పొయ్యి కాడొద్దు కానీ నువ్వు.
సరేలే మరి. హలో పోయమంటే ఏమంటావా లేకపోతే ఆగమంటావా?
పొయ్యి ముట్టించి బండి పెట్టి ఆలిపోతే సరిపోద్ది, కాగుతా ఉంటుంది.
హలో కాగుతూ ఉంటుందిగా, ఆ పని చేసాం మరి నేను పోయి.
సరే నువ్వు పొయ్యి ముట్టించు.
ఓకే. మా ఇంట్లో అయితే క్రిస్మస్ సంబరాలు అయితే ముందుగానే ఈ నెల స్టార్ట్ అయిపోయినాయండి. తర్వాత షాపింగ్ ఒకటే ఉంది.
పోయిన సంవత్సరం ఏం చేసుకోలే పండగలు ఇట్ట చక్కెర చక్రాలు.
దేనికని నువ్వు ప్రెగ్నెంట్తో ఉన్నావు కదా, ఏ అయ్యగారు కడుపులో ఉన్నారు అప్పుడు.
ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా, అప్పుడే డెలివరీ డేట్ అని చెప్పారు.
ఈ సంవత్సరానికి ఇలా పిండి చూస్తున్నాడు మా అమ్మ చేసేది ఏందని. నెక్స్ట్ మంత్ వస్తే ఇంకా ఈ సంవత్సరం వచ్చినట్టే. బర్త్డే సెలబ్రేషన్ కూడా ఉంది, జనవరి 10 అనుకుంటా.
జనవరి 10.
హల్లెలూయా
ఆశీర్వదిస్తున్నాడు మమ్మల్ని. లేవు
హల్లెలూయా.
నేను చేతులు ఇచ్చుకుంటే మరీ ఎక్కువ చేస్తాడు దగ్గరికి రావటం.
ఇంకలేంటమ్మా,
పిండి కొంచెం పెట్టుతున్నాను, ముందు కలపనండి. కలిపాక ఏం కాదులే, కానీ అదంటే పెద్ద పెద్ద మంట కాదు కానీ ఇచ్చిద్దిలే.
కారం వేసా మంట పుట్టిద్ది.
కొంచెం పెట్టు మా పిల్లకి, చిన్నది పెట్టు.
తినదో, పిండి కలుపుకుంటా చేతి నిండా పూసుకుంటా ఉండిద్ది.
ఆమె కూడా నేర్చుకొని మరి చక్రాలు నేర్చుకోవద్దు. రేపు మాకు కూడా కొన్ని పంపిస్తావా లేకపోతే నువ్వే?
నువ్వే వెళ్ళి చేసి వచ్చేది వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఏమైంది నా కూతురు, నేనేం చేస్తా,
అదే
చేసి పంపిద్దాం మన ఇద్దరం, అంతేగా.
పంపిద్దాం.
ఈ నా కొడుకులు మాత్రం చేసి పెట్టకూడదు, ఈ పిల్లలతో అసలు మాడంటారు రా. సరే మన పోయినా మంట
పోయమంటే పిండి కూడా కలపటం అయిపోయింది.
అగ్గిపెట్టి ఆడబెట్టే మళ్ళీ బాండి కడుక్కున్నావా? బాండీ కడిగేసింది. ఇంక ఈ బాండి సంవత్సరంకి ఒకసారి ఇలా గుర్తొచ్చేది చక్రాలకి అరిసెలకి వాటన్నిటికి చేసుకోవడానికి. అప్పుడు దాకా మళ్ళీ దాచిపెట్టుకొని జాగ్రత్త చేసుకుంటారు. మళ్ళీ ఇప్పుడేమో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే నేనైతే పేర్లు వేసేసా కదా, త్వరగా పొయ్యి మట్టేస్తే సరిపోద్ది. తర్వాత మనకి మెంతులు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ మనం అదేంటిది పాలకూర అలా చుక్కర చల్లాము, ఉపయోగం ఏం లేదులేండి. వాటి గురించి ఏదైనా ప్రాసెస్ ఉంటే చెప్పండి కామెంట్లో, సరేనా? సరే త్వరగా పోయమంటే వద్దాం మరి. ఇంకా ఏడికి వస్తున్నా? పా ఇంట్లో పా. ఏం రాజే అవ్వచ్చిందా?
అయింది.
సరే పోయి కూడా మంటేస్తున్నాలే. ఎడకొచ్చా మళ్ళీ నువ్వు? రాలేదు, కొంచెం ఎత్తు పెట్టేసి పొయ్యి సరి చేసేసి ఇంకా పొయ్యి అయితే మంటిచ్చేద్దాం. పొయ్యి అయితే మెల్లగా రగులుకుంటుంది. రాజీ రా, పొయ్యి మండింది. బాండి పెట్టేసి నూనె పోద్దాం. రాసుకో మరి, పిండి కలుపుకొని రెడీ పెట్టుకున్నావు మరి.
బావా రెడీ పెట్టుకున్నా బావా.
పొయ్యి అయితే మంటేసాను, బాగా గనగన మండుతూ ఉంది.
పొయ్యి చూడైతే మండుతా ఉందో.
పొయ్యి సూపర్ మండుతుంది. మనకి పొయ్యి ఇలా మండితేనే త్వరగా చక్రాలు చేయగలుగుతాం అన్నమాట.
అవును.
గంట అయ్యే పని అరగంటలో అయిపోయింది మనకి. ఒకటి వాయి కూడా ట్రయల్ కూడా వేసాము, బాగా ఫ్రై అయినాయి చూడు.
తీస్తా.
తీసే ఇంకా రెడీ అయిపోయింది.
ఇట్లా ఆయిల్ ఒడిచేదాకా ఉంచేసుకొని తీసేసుకోవాలి.
పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఎడం కొంచెం. అయ్యగారు ఓయ్ ఇటు చూడండి, కొంచెం భయభక్తులు ఉంటే మంచిది. తల్లికెళ్ళి వెనకెళ్ళకుండా పోవడం కాదు.
అసలు ఏంది పిల్లడా?
జాగ్రత్తగా ఉండాలా. కూర్చొని తల్లి సువాసనే. మీకే రెడీ అవుతున్నాయి రాజీ. మీ అమ్మమ్మ మీ నాన్నమ్మ పాతకాలంలో చక్రాలు గిద్దలు అవి పోగొట్టుకోకుండా తీసుకొస్తున్నారు కదా, ఆ గిద్దలు చూపిస్తావా?
గిద్దలు వేసుకొచ్చింది. చూపిస్తా.
చూపించు. అంటే ఇంకా స్టార్ కానీ పెద్ద చిన్నవి అంటే ఇప్పుడు రకరకాలు వచ్చినాయి.
అవి దన్నులో వస్తున్నాయి ఇప్పుడు.
కానీ పాతకాలంలో గిద్దలు మాత్రం వేరుగా ఉంటే ఎన్ని సంవత్సరాలు అయినా కూడా చాలా బాగుంటాయి. ఇయే గిద్దలు, పాతకాలం గిద్దలు. సరే నూనె పోసి పిండి మాత్రం ఆరనీయకుండా నువ్వు తొందరగా చేసి నాకు ఇస్తే నేను ఒత్తుతాను, ఓకేనా?
సరే బాబా.
ముందు పిండి మొత్తం ఒకసారి పట్టకపోతుంది, ముందు నూనె రాసు కంచులో ఏమన్నా జారాలంటే చేయాలి, ఆ పని చేయాలి. సువాస ఇట్రారా, నేను పట్టుకుంటాను నిన్ను. సువాసని అని తీసుకుని రాపో అబ్బాయిని.
నేను చేసుకుంటా, మీరు బోండి, వాడు నిద్రపుచ్చుకో.
సరే మరి ఆ పని చేయ మరి, కానీ మంట పోతుంది, నువ్వు తొందరగా ఎత్తే వాడు ఒత్తి వెళ్తా.
బావా ఆయిల్ వేడైంది కదా, ఒత్తేసే మరి.
కొంచెం నూనె పడాలి ఇంకా, దీంట్లో గట్టిగా ఉంది, పట్టకపోతుంది.
సరే బావా.
చూసుకో. ఓకేనండి, చక్రాలు అయితే చాలా వరకు అయితే అయిపోతున్నాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. మనకి ఎమ్మంటే రెడీ అయిపోయినాయి, ఇంకా తిరిగేసుకుంటే సరిపోద్ది. ఇంత వేసినప్పుడు బాగా పొంగు వచ్చినాయి, ఇప్పుడు పొంగు తగ్గింది కదా, అంటే దాంట్లో ఉన్న నిమ్మ అనేది మొత్తం పీల్చేసుకుంది. తిరిగేసుకోవాలి, ఇలా తిరిగేసుకుంటే సరిపోద్ది.
లేపించు.
అలాగా చేసుకోవాలి. ఇంకో నెక్స్ట్ వాయి చూపిస్తానండి. రాజకుమార్ చక్రాలు చేస్తూ ఉంది, ఇంకా టైం చేసి 1 గంట అవుతుంది. అందుకని చెప్పేసి పిల్లలు ఏడుతున్నారు అని చెప్పేసి ఇంకా అయితే వాళ్ళ కోసం భోజనం అయితే పెడతా ఉన్నాను, పెరుగన్నం. సరదాగా ఇంకా కుకింగ్ ఛానల్ చూస్తా. ఇదిగోండి విలేజ్ కుకింగ్ ఛానల్ ఉంది కదా, వాళ్ళే చేప ఫ్రై చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఆ వీడియో చూసుకుంటే సరదాగా ఇంకా సుహాసినికి పిల్లలకి వాళ్ళందరికీ తినిపిస్తా ఉన్నాను. ఇదిగో వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తింటారు, లేకపోతే వాళ్ళు బదలడాలని పెట్టాలి పిల్లలతో, అట్టుంటుంది. తిను.
రాజీ అవచ్చినాయా? పిల్లలకి అన్నం పెట్టేసి నిద్రపుచ్చేసాను. టైం 3:30 అవుతుంది. డేషన్ అండి ఇక సాధించాలి. ఇంకొంచెం ఉంది, ఉంటే మహా అయితే ఒక కేజీన్నర ఉండిద్దేమో.
దీవా నా చెయ్యి జారుతా ఉంది.
ఏం రావట్లేదా? అవునా? సూపర్గా వస్తున్నాయి రాజీ చక్రాలు.
అవును,
ఈ లేయర్ బాగుంది కదా, అన్నీ ఉపయోగించావుగా.
అన్నీ ఉపయోగించు.
స్టార్ వేసావు, తర్వాత చెక్క వేసావు, ఇయ్యే స్టారు
అదే స్టార్
అన్నీ బాగా వచ్చినాయి. ఈ మీడియం వేసుకో మొత్తం, సరేనా?
కంటే చేస్తున్నా.
ఏది రావట్లేదా?
రాట్లా. నీకు వస్తుంది ఏందో మరి, నాకు రాట్లా.
పిండి
పట్టుకో.
పిండి మరీ నెమ్ము చేసుకోకు.
చేయట్లేదు.
నెమ్ము చేస్తే ఏంటంటే నూనె ఎక్కువ లాగిద్ది, నూనె ఎక్కువ లాగిద్ది, త్వరగా నీకు అవ్వవు.
ఆహా, అదే
ఇంతగా పాత గిద్దలు చేస్తుంటేవే.
ఉన్నాయి అవి ఒత్తి ఒత్తి చేతులు నొప్పులు పుడుతున్నాయి, అందుకని దీంతో చేస్తున్నా.
సరేలే, ఈ ఒకరోజు కష్టపడితే కనకాకు పెట్టు. భోజనం చేయవు మరి. ఈ పని మీద పడితే ఇంకేందంటావు? వేసుకొచ్చానన్నా
అయిపోయిన తర్వాత తింటాలే,
ఎప్పుడైపోతుంది? ఇంకా గంట పట్టిద్ది అయితే. అన్నం వేసుకొచ్చానా?
ఓపికతో చేసుకోవాలంటే తినదు.
ముందు అది నీ పట్టడం రావట్లేదుగా, పెట్టేశారు. ఏ నీ కూతురు ఏంది మళ్ళీ అంట్లు తోముతుందా?
గిద్దలు కడుగుతుంది.
అబ్బో పర్వాలేదే. చెక్కలు చేయాలన్నట్టువే.
చెక్కలు చేస్తా.
సాయంత్రం చేద్దామా? సాయంత్రం
అయిపోగానే పిండి కలుపుకొని
రెడీ పెట్టుకో, రింగ్ లైట్ ఏదో పెట్టుకొని చేద్దాం ఇద్దరం. రాజీ మళ్ళీ రెండో స్టెప్పా?
బావా.
సరే కానీ ఇంక అయిపోయినట్టే కదా. సరే త్వరగానే మరి చెక్కలు ఈసారి చేసుకోవచ్చులే, కానీ ఇది చేసేసరికి నీ ఓపిక అయిపోద్ది.
సరే బావా.
అరిసెలు చేయవా?
అరిసెలా?
అరిసెలు ఫేవరెట్ కానీ ఈసారి
సంక్రాంతి సంక్రాంతి
అరిసెలు అప్పుడు చేద్దాంలే.
ఊళ్ళో వాళ్ళ చేత వండిస్తే బాగుంటాయి. అంటే తెలిసిన వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పాకం పెట్టించి టేస్ట్ చేయాలి.
వాళ్ళతో పాకం పెట్టిద్దాం. సరే మరి ఇంక రేపు ఎల్లుండి కూడా షాపింగ్ కూడా వెళ్దాం.
సరే బావా.
మరి నా కూతురు చూడు ఎంత పెద్ద నాప్సాన్ అయిపోయిందో.
బావా ముక్కులు
ఎంతగా మొత్తం ఆ గిద్దలు పిండి పిండి చేసి పెట్టావా నువ్వు? అవి ఎండిపోయిన చెప్పేసి నీళ్ళు నానబెట్టావా? నా కూతురు ఇప్పుడు దాకా వాటి మీద యుద్ధం చేసి శుభ్రం కడిగి పెట్టింది. ఎంతైనా ఆడపిల్ల అంటే ఆడపిల్లే.
అలాగే
ఆడపిల్లకి ఏడపోతాయి పనులన్నీ.
అంట్లు కడిగావా?
శుభ్రంగా తోమింది, నీట్గా ఉన్నాయి గిద్దలు.
ముక్కులు కూడా కడుక్కొని రాపో.
నా కూతురు కోసం లైక్ కొట్టినా కూడా తప్పలేదు కదా.
నిజమే, ముక్కులు కూడా కడుక్కొని రా, జలుబులు చేసినాయి.
ఎంతవరకు వచ్చింది నీ పిండి వంటల వరకు?
వస్తుంది బావా.
సూపర్గా ఉంటాయి. చాలు తిరిగే కాక ఇంకా అయ్యి తీసేయి సరిపోద్ది.
తీసానా?
నువ్వు రకాల రకాలు చేసావు కదా, చాలా రకాలు.
చాలా రకాలు చేసా.
ఒకటేం చక్కలా చేసావు, ఒకటేం స్టారు, ఒకటేమో మామూలు. సూపర్గా ఉండే.
సరే బావ,
పండగ నీతోనే స్టార్ట్ అయినట్టుంది.
ఫస్ట్ నేనే.
అడుక్కొచ్చింది వ్యవహారం. ఏం ముద్దలు విడివిడి పెట్టుకున్నావు?
అయిపోయింది బావా. అంటే ఈ ముద్ద ఒక ఆయ, ఈ ముద్ద ఒక ఆయ, ఈ ముద్ద ఒకటి, నాలుగు నాలుగు ఆయలు
నాలుగోదేనా? టేస్ట్ చేద్దాం రాజు ముందు, అసలు ఎలా ఉండే చూద్దాం.
చెయ్యి.
అమ్మా తీసుకోమ్మా. కరకర అంట సూపర్గా ఉంది. ఓకేనండి, వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ చేయండి. అలానే మీరు కూడా ఇంకా పండగ పనులు స్టార్ట్ అయిందని చెప్పేసి కామెంట్ చేయండి. మా ఏ పిండి వంటలు అయిపోయినాయి, నెక్స్ట్ షాపింగే. రాజకుమార్కి ఒక లైక్ చేయండి, చాలా కష్టపడుతుంది. ఎన్నిసార్లు పోయావా?
నాలుగు
ఇంకేం మరి
చెప్పాలి.
మాత్రం ఎంతసేపు చేసిందని చెప్పేసి ఇంక నేను పోయి కూడా కూర్చున్నానండి. ఎందుకంటే బుట్టడికి పొద్దుగులు పాలు ఇవ్వాలి కదా, మళ్ళీ వాడికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి రాజు నువ్వేం చేస్తావులే నేనేం చేస్తాలే కొంచెమే కదా ఉందని చెప్పేసి ఇంకా ఇది మూడోది చేయడం. ఇంకా రాజు వచ్చేసి భోజనం చేస్తూ ఉంది పిల్లల్ని దగ్గర పెట్టుకొని. ఇది కొంచెం చేసేసుకుంటే ఇంట్లో పనులు యథావిధిగా చేసేసుకోవచ్చు. పొయ్యి మాత్రం బాగా గనగన మండుతూ ఉంది.